తెలుగుదేశం YSR పార్టీల మధ్య సాగుతున్నటువంటి రాజకీయ రగడలో రాష్ట్రానికి సంబంధించిన కీలకాంశాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయి ఎప్పటికప్పుడు ఏవో కృత్రిమమైన సమస్యలు, ఉద్రేకాలు, ఉద్రిక్తతలు ముందుకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. kadapa లో వైఎస్ Vivekananda Reddy హత్య చాలా దారుణమైంది. ఆయన చాలా సౌమ్యుడిగా పేరున్నాడు ఆ కుటుంబంలో, కాబట్టి ఆయనకు అందరు కూడా నివాళులు అర్పించారు. కానీ దాని చుట్టూ ఇప్పుడు సాగుతున్నటువంటి రగడ చూస్తేనేమో చాలా బాధ కలుగుతుంది. ఈ సందర్భంలో గతంలో జరిగినటువంటి రాజారెడ్డి హత్య దగ్గర నుంచి అన్నింటిని కూడా YSR పార్టీ ప్రస్తావిస్తుంది. తప్పకుండా రాజకీయాలన్నీ మాట్లాడాల్సిందే, కానీ ఇప్పుడు ముఖ్యంగా ఫోకస్ పెట్టాల్సింది Vivekananda Reddy హత్య, దానికి సంబంధించిన విషయాలు, అయోమయం ఎక్కడి నుంచి వచ్చింది, ఆలస్యం ఎందుకు జరిగింది, ఇలాంటి విషయాల్లో ఎంతో అనుభవం ఉన్నటువంటి ప్రాంతంలో, అందులోనంత ప్రముఖ కుటుంబంలో వాళ్ళు ఎందుకని దాన్ని గుర్తించడానికి కూడా సాయంత్రం వరకు ఆగాల్సి వచ్చింది అన్నది చాలా పెద్ద చాలా సందేహంగా ఇక్కడ కనిపిస్తుంది. దీనికి సమాధానం చెప్పాల్సిందే కదా. ఆ విషయాలు పక్కన పెట్టి ఇతర రాజకీయాలు మాట్లాడితే ఉపయోగమే ఉంది. ఇప్పుడు విశాఖపట్నం విమానాశ్రయంలో జగన్మోహన్ రెడ్డి మీద కత్తితో దాడి జరిగినప్పుడు కోడి కత్తి అని తెలుగుదేశం వాళ్ళు ఎగతాళి చేస్తుంటారు, కానీ నేను దాని మీద చాలా తీవ్రంగా మాట్లాడాను. సాక్షిలోనే చాలాసార్లు మాట్లాడాను. ఆ విషయంలో ప్రభుత్వము తగినంతగా స్పందించకపోవడము, ముఖ్యమంత్రి ముందుగానే ముందస్తుగానే ఒక అభిప్రాయం కలిగించడం, ఇవన్నీ కూడా పొరపాటు అని, అలాగే డీజీపీ కూడా మాట్లాడాల్సింది, కానీ ఇవన్నీ కూడా చెప్పాను నేను. ఆంధ్రజ్యోతిలో ఒక వ్యాసం కూడా రాశాను. కానీ Jagan మీద జరిగిన దాడి సినేరియోకు Vivekananda Reddy హత్యకు సంబంధించిన సినేరియోకు చాలా తేడా ఉంది. అసలు దీన్ని హత్యగా కాకుండా, కనీసం అనుమానాస్పద మరణంగా కూడా కాకుండా అనారోగ్య సంబంధమైన హఠాన్ మరణంలాగా పోలీసులకు నివేదించే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎవరు నివేదించారు? దీన్ని కనుక YSR పార్టీ వాళ్ళు నిజంగా తెలుగుదేశం ఇదంతా అనుకుంటే ఆ రోజు ఆ ఇంట్లోకి చొరబడి ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అన్న విషయం చెప్పాల్సి ఉంటుంది. తల పగిలి కత్తిపోట్లు కూడా ఉన్నటువంటి మనిషిని తల పగలడం అంటే పోనీ కింద పడినందువల్ల గాయం అనుకుందాం, కత్తిపోట్లు ఎలా ఉంటాయి, రక్తం ఎందుకు కడిగేస్తారు, ఇలాంటి ప్రశ్నలు ఎవరు చేశారు ఇవన్నీ అన్నది నా ఉద్దేశంలో Jagan కూడా తెలుగుదేశం చేసే రాజకీయ విమర్శలతో పాటు ముందు అంతర్గతంగా తమ కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా, ప్రత్యర్థులు ఉన్నారా, ఎవరెవరికి వైరుధ్యాలు ఉన్నాయి, లేదు తమ మీద కక్ష కట్టిన వాళ్ళు ఎవరన్నా చేశారన్నది కూడా చూడాల్సి ఉంటుంది. అది హత్య జరిగిందనేది నిస్సందేహం, కానీ హత్య ఎవరు చేశారనేది ఇక్కడ ప్రశ్న తప్ప హత్య జరిగిందని నిరూపించడానికి దానికి సంబంధించిన ఆధారాలు లేకపోతే అదే పనిగా చెప్పడం అవసరం లేని విషయం. ఎందుకంటే 10 టీవీలో నేను చూసినంతలో విషయాన్ని వాడు మొదటిసారిగా బయట పెట్టారు, ఏదో అనుమానాస్పద మరణం. తర్వాత ఇంకో టీవీలో చూశాను, నెమ్మది నెమ్మదిగా మధ్యాహ్నానికి. కానీ అంత ముఖ్యమైన వ్యక్తి అంత అనుమానాస్పదంగా దారుణంగా చనిపోతే మన మీడియా కూడా చాలా వరకు చాలా సాధారణంగా నివేదించడం ఏంటి అంటే అక్కడేదో జరిగింది, ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఎవరు వెళ్ళారు, ఈ విషయాల మీద కేంద్రీకరించాల్సింది కాస్త వైఎస్ రాజారెడ్డి గారి హత్య, రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ దుర్మరణం, జగన్మోహన్ రెడ్డి మీద దాడి, వీటన్నింటినీ కూడా ఒకటే గాట కట్టేసేయటం వల్ల ఏం ఉపయోగం జరుగుతుంది? ఫ్లాష్ బ్యాక్లు ఎప్పుడు అవసరమే, గతంలో జరిగిన వాటి మీద చర్చలు జరగాల్సిందే, నిజానిజాలు బయటికి రావాల్సిందే. కానీ ఇప్పుడు తక్షణం జరగాల్సిన మీద కళ్ళ ముందున్నటువంటి ఘోరము, హత్య, దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నము ఎవరు చేశారు, ఎందుకు చేశారు, పోలీసుల మీద మీకు ఏమైనా సందేహం ఉంటే police స్టేషన్కి ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు విశాఖపట్నంలో అయితే కనుక police స్టేషన్కి వెళ్ళలేదు, హైదరాబాద్ వచ్చారు. మరి kadapa లో అన్ని పోలీసుల ద్వారా ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది, వారి కుమార్తె సునీత గారి సమక్షంలో కూడా జరిగింది, ఆమె వచ్చే వరకు ఆపారని అంటున్నారు. మరి చేతిలో మీడియా ఉన్నటువంటి వాళ్ళు వెను వెంటనే ఆ కోణాన్ని బయటికి తీసుకురావడానికి ఎందుకు సమయం తీసుకున్నారన్నది ప్రశ్న. ఇది ఎవరిని అనుమానించటము, ఆరోపించటం కాదు. అంటే ఒకవేళ ఇతరులను చూపిస్తే రెండు వేళ్ళు మనల్ని చూపిస్తాయన్నట్టుగా అక్కడ జరిగిన ఘటనలు, ముఖ్యంగా మొదట ఆ గదిలోకి లేదా ఆ ఇంట్లోకి ప్రవేశించిన వాళ్ళు అంత విషాదకరంగా, చాలా అనుమానాస్పదంగా, సంచలనాత్మకంగా పడి ఉన్నటువంటి Vivekananda Reddy మృతదేహం పట్ల తగిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? kadapa జిల్లాలోనే కాదు, మొత్తం రాయలసీమ జిల్లాలో హత్యలు, ఆధారాలు, పోలీసులు, నివేదికలు, పంచనామాలు ఇవన్నీ కూడా బాగా బాగా తెలిసినటువంటి విషయాలు, ఎప్పుడు అందరికీ కూడా తెలుసు. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ఇలాంటివి చాలా చూశారు. కాబట్టి తప్పనిసరిగా నా ఉద్దేశంలో బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా, కుటుంబంలో కీలకమైనటువంటి వ్యక్తిగా Jagan ఈ గజిబిజి గందరగోళం ఎక్కడొచ్చిందన్న దానికి సందేహం చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత తెలుగుదేశం మీద ఆయన చేసే ఆరోపణలు చేయొచ్చు, తెలుగుదేశం వాళ్ళు కూడా వాళ్ళు చెప్పే సమాధానాలు వాళ్ళు చెప్పొచ్చు. అలాగే వాళ్ళు కూడా వెంటనే నేరస్థ మనస్తత్వం అది ఇదే అని చెప్పి ముఖ్యమంత్రి కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు, వాటికి సమాధానం చెప్పాలి. ఆయన విమానాశ్రయం దాడిలో లాగా వెను వెంటనే కొట్టిపారేయకుండా రాత్రి దాకా ఆగడం మంచి విషయం, అంటే కొంత నేర్చుకున్నారని తెలుస్తుంది. మరి Chandrababu నేర్చుకున్నది జగన్మోహన్ రెడ్డి కూడా నేర్చుకునేవడం అవసరం కదా. మరి ఆయన కూడా అక్కడ ఏం జరిగిందన్న దాని మీద ఒక ఇంటర్నల్ సిట్ అన్న వేసుకోవాలి, ఇంట్లో సిట్ అన్న వేసుకోవాలి. అంటే ఏమన్నా శక్తులు, అంతర్గత శక్తులు ఉన్నాయి, అవి రేపు పొద్దున కూడా మంచిది కాదు కదా ఆ కుటుంబానికి అక్కడికి. ఎందుకంటే kadapa అనేది చాలా సున్నితమైన ప్రాంతం, కీలకమైన ప్రాంతం. kadapa లో జరిగే మొత్తం ఇప్పుడు kadapa ది అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మంత్రాలయంలో తెలుగుదేశం అభ్యర్థి తిక్కారెడ్డి మీద దాడి అంటున్నారు. కాదు, తిక్కారెడ్డి గాల్లో కాల్పులు జరిపారని వీరంటున్నారు. ఏదైనా YSR పార్టీ తెలుగుదేశం మధ్యలో సాగే ఈ రాజకీయ రగడలో, ఆరోపణల యుద్ధంలో శాంతి భద్రతలు, అది కూడా ఎన్నికల సమయంలో ఏమాత్రమైనా దెబ్బతింటం అనేది చాలా ఆందోళనకరమైన అవుతుంది. అది చాలా అనర్థకం కూడా. కాబట్టి నా ఉద్దేశంలో వెనువెంటనే దీనికి సంబంధించినటువంటి నిరాధారమైన నిందారోపణలు ఒకరి మీద ఒకరు చేసుకోవటం మానేసేయాలి. అలాగే Vivekananda Reddy గారికి సంబంధించి కూడా మిగిలిన వాళ్ళే తీసుకొని ఆయనకి ఏమీ వివాదాలు లేవు. అంతర్గత ఉదాహరణకు ఆయన విజయమ్మ గారి మీద పోటీ చేయడం, అప్పుడు మీసం దువ్వనవని నిజమే కదా. నేను ఆ సమయంలో ఆయన మీసం దువ్విన విషయం మీద కూడా ఒక టీవీలో ఆ బొమ్మ వేసి మరీ చర్చ పెడితే నేను దాన్ని పెద్ద కొంచెం తేలిక చేస్తూ నేను మాట్లాడాను. అంటే ఎందుకు ఇలాంటి వాటిని మనం ఎక్కువగా సాగతీయడం, కుటుంబాలు సర్దుకుంటాయి, సర్దుకోవాలి, కలిసి ఉండాలి అని మనం కోరుకోవాలి. కానీ ఒకటే కోణం మాత్రమే రావాలంటాం అన్నది రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో కుదరదు. అలాగే కొంతమంది నీతులు రాజకీయం చేయకూడదు, రాజకీయం చేయకూడదు, మాజీ మంత్రి అంత ముఖ్యమైనటువంటి వ్యక్తి హత్యకు గురైతే దాన్ని రాజకీయం చేయకుండా, రాజకీయం రాకుండా ఎలా ఉంటుంది? ఉద్రిక్తతలు రాకూడదు, శాంతి భద్రతలు దెబ్బతినకూడదు అన్నది తప్ప. ఈ సమయంలోనే ఇంగ్లీష్ మీడియా, అందులో దక్షిణ భారతదేశానికి బాగా ప్రాతినిధ్యం వహిస్తుందని పేరు పొందినటువంటి హిందూ లాంటి పత్రిక ఈ వార్తను మొదటి పేజీలో ఇవ్వకపోవడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. వాటితో పోలిస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా బాగా దాన్ని చేసినట్టుగా ఉంది. అలాగే తెలుగు పత్రికల యొక్క కవరేజ్లో కూడా రకరకాలైన కోణాలు, రకరకాలైన రూపాలు అవి ఉన్నాయి. సరే, ఇప్పుడు మీడియా డివైడ్ అయింది కాబట్టి అది పెద్ద ఆశ్చర్యం కాదు. Vivekananda Reddy గారి పట్ల అందరికీ గౌరవం ఉంది కాబట్టి, ఆయన హత్యగా గురి కావడం పట్ల అందరూ దిగ్భ్రాంతి చెందుతున్నారు కాబట్టి ఈ సమయంలో ముందు ఇప్పటికైనా సాక్ష్యాలను నిర్ధారించే పని మీద కేంద్రీకరిస్తే చాలా మంచిది. పోలీసులు కూడా, స్థానిక జిల్లా పోలీసులు కూడా ఎలాంటి ఆరోపణలకు ఆస్కారం లేకుండా ప్రతి దాన్ని కూడా రికార్డ్ చేయాల్సి ఉంటుంది. హత్యలు అనేక కారణాల వల్ల జరుగుతుంటాయి. అన్ని రాజకీయాల వల్ల జరగవచ్చు, ఆస్తుల వల్ల జరగవచ్చు, అంతర్గత సమస్యల వల్ల జరగవచ్చు, ఆవేశంలో జరగవచ్చు. కుట్ర జరిగిందనేది చాలా కీలక, ఇక్కడ స్పష్టం. ఆ కుట్ర ఏంటనేది బయటికి రావాలంటే మటుకు అనవసరమైన ఉద్రేకాలు, పాత ఆరోపణలు అన్నీ కలగాపులగం చేయడం వల్ల మటుకు న్యాయం జరగదు. Focus must be on the murder of Vivekananda Reddy and focus must be on elements who entered the house first and disturbed the scene of murder. Third thing is why the delay took place. Fourth thing is, ఇప్పుడు లేఖ అది వాళ్ళే తెచ్చిచ్చారు అది ఇది అంటున్నారు, కాదు మీరే సృష్టించారని మీరు అంటున్నారు. కానీ ఎక్కడ జరిగింది అది? దీని అందరికీ సంబంధించి అసలు అంత కీలకమైన ఇంట్లో సీసీ కెమెరాలో లేకపోతే ఇతర సాక్ష్యాధారాలు లేవా? మామూలుగా ఏదన్నా ఎవరన్నా చనిపోయారంటేనే, పడిపోయారంటేనే గాయాలు ఉన్నాయని మనం అడుగుతాము. అన్ని గాయాలు ఉన్నాయని చెప్తుంటే కూడా గుండెపోటు మరణం కింద నమోదు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అనుమానాస్పదం అనే మాట మాత్రమే అక్కడితోనే అనుమానాస్పదం అని వాళ్ళు అన్న తర్వాత కూడా మామూలుగానే ఎందుకు కొనసాగింది? మీరు ఎవరైనా చూసుకోవచ్చు. నా మాటల మీద ఎవరికైనా సందేహం ఉంటే వారి అధికార మీడియా కానీ, అధికార ప్రతినిధులు మాట్లాడిన తీరు కానీ, ఈ కథనం నడిచినటువంటి తీరు కానీ, అంటే పోలీసులకు కూడా, ఇది కేవలం YSR పార్టీ వాళ్ళకే కాదు, పోలీసులు కూడా అంత తీవ్రమైనటువంటి కేసులో ఈ తీవ్రత ఉంది అన్నదాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా సమయం ఎందుకు తీసుకున్నారు? వాళ్ళు మాట మార్చారంటున్న వరకు మీరు ఎందుకు ఆగారు? ఇవన్నీ కూడా దర్యాప్తులో తప్పకుండా ప్రతిదానికే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఏదైనా YSR పార్టీకి సంబంధించి Jagan మీద జరిగిన దాడి కేసులో ప్రభుత్వం తొందరపాటుకు గురైందనుకుంటే, Vivekananda Reddy హత్య కేసుకు సంబంధించి YSR పార్టీ కుటుంబము స్పందనలో మటుకు కొంచెం తేడాలు రాకుండా చూసుకొని ఉండాల్సింది. కనీసం ఇప్పటికైనా కానీ వీటన్నింటినీ ఒకటే కాబట్టి రాజకీయ ప్రసంగాలు ఎన్నికల్లో చేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే దర్యాప్తు జరిపి నిజానిజాలు బయటికి తెస్తున్నారు. వాళ్ళు అంటున్నట్టుగా ఇతరులే కనుక ఈ విషయం చేస్తుంటే చేశారు అని వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతున్నారు కనుక దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం మరింత ముఖ్యం. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఇక ముందు కూడా ఇతరులు కూడా ఆన్ చేస్తారు. ఇలాగ మీడియా గురించి అన్నాను కాబట్టి ఒక మీడియా సంస్థ Jagan మీద ఒక అఘోర అనేవాడు చేసిన ఘోరమైన వ్యాఖ్యలను ప్రచారం చేస్తుంది. చాలా శోచనీయంగా ఉంది. దాన్ని తక్షణం నిలిపేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి దీని వెనక ఏం ఉద్దేశం ఉందో నాకు తెలియదు, కానీ ఇది చాలా బాధ్యతారహితమైనటువంటి వ్యవహారం. మొత్తం మీద ప్రతిపక్షము ప్రభుత్వం కూడా సంయమనం పాటించి Vivekananda Reddy హత్య వెనుక ఉన్న నిజానిజాలు బయటికి తీయాలి. అందుకు ఇరుపక్షాలు కూడా సంయమనం పాటించాలి, సమన్వయం చేసుకోవాలి, సహకరించుకోవాలి తప్ప ఒకరినొకరు నిందించుకొని నిందితులు నేరస్తులు తప్పించుకునే పరిస్థితి కల్పించకూడదు.